హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. మనం ముందుగా ఒక 2 మామిడి పండ్లు తీసుకోవాలి. ఇవి బాగా పండినవి అయితే మనకి ఐస్ క్రీమ్ బాగుంటుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ఇలాగ ముందుగా మనం కట్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి వీటిని. అలాగే మనం సపరేట్గా ఈ గుజ్జు అంతా తీసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గుజ్జు అంతా కూడా గిన్నెలో తీసుకొని తొక్క అంతా కూడా సైడ్ని పెట్టాలి. నెక్స్ట్ మనం వీటిని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టాలి. చూడండి, ఇలాగ స్టవ్ పైన పెట్టి మనం అటు ఇటు కలుపుతూ ఉంటే ఈ ముక్కలన్నీ కూడా బాగా కరిగి అలా కొంచెం దగ్గరగా అవుతుంది. పాకం అంతా కూడా కొంచెం పాకంలా వస్తుంది ఇది. ఇందులో మనం బెల్లం కానీ పంచదార కానీ వేయనవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా స్వీట్గా ఉంటుంది మామిడి పండు. అందువల్ల మనం ఇందులో ఏమీ వేయనవసరం లేదు. అలా కొంచెం కలిపే కొలిది కొంచెం పాకం దగ్గరగా వస్తుంది. చూడండి, అలా కొంచెం దగ్గరగా అయ్యింది. మనం ముందుగా ఒక కేక్ బౌల్ ఉంటుంది కదండి, కేక్ బౌల్కి కొంచెం ఆయిల్ రాసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఇలాగ మనం ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల మన చేతికి అంటకుండా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరగా అయిన ఈ మ్యాంగో పాకాన్ని అందులో వేయాలి. అందులో వేసి మనం అటు ఇటు కొంచెం గరిటెతో కొంచెం అటు ఇటు అలాగ పెట్టుకోవాలి. చూడండి, అలా అయ్యింది, కొంచెం దగ్గరగా అయ్యింది. కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే చిన్న చిన్న బాల్స్ లాగా కూడా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే చిన్న చిన్న బాల్స్ లాగా ఇలాగ ఐస్ క్రీమ్ బౌల్లో తీసుకున్నాను. బాల్స్ అయితే కొంచెం చూడడానికి బాగుంటాయని. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ పాలు, మరిగించిన పాలు వేసుకోవాలండి. మరిగించిన పాలు అయితే మనకి ఐస్ క్రీమ్ బాగుంటుంది. పాలు కొంచెం చిక్కగా ముద్దగా అయితే కొంచెం ఐస్ క్రీమ్ కూడా అలాగే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనం కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. అటు ఇటు కలిపిన తర్వాత మనం అందులో తేనె కానీ ఏమీ వేయనవసరం లేదు. పైన కప్పు మూత పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఒక 7 to 8 hours అయితే కొంచెం ఐస్ క్రీమ్లా రెడీ అవుతుంది. చూడండి, దగ్గరగా అయ్యింది, ఐస్ క్రీమ్లా రెడీ అయ్యింది. చాలా బాగా వచ్చిందండి ఇది. మా పాప అయితే ఇంకా అప్పుడే నాకు ఊ నాకు ఊ అని ఏడ్చింది. చూడండి, మనం వీటిని ఒక బౌల్లో తీసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇంట్లో అందరూ కూడా చాలా బాగా తింటారు ఈ ఐస్ క్రీము. చాలా మంచిది కదండి, మ్యాంగోస్ అలాగే మిల్క్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది ఐస్ క్రీము. నెక్స్ట్ మనం ఇందులో ఒక బాదం జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిపైన అలా వేయాలి. చూడండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.